నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవి యొగ్గుము. నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును అని సామెతలు 4వ అధ్యాయము 20, 21, 22వ వాక్యముల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క మాటలను మనము ఆలకించాలి. అదే విధంగా దేవుని యొక్క వాక్యమునకు మనము చెవి యొగ్గాలి. మన యొక్క కన్నుల ఎదుటి నుండి దేవుని యొక్క వాక్యాన్ని తొలగించుకోకూడదు. అవిటిని మన హృదయమందు మనము భద్రము చేసుకోవాలి. ఎందుకంటే వాక్యమే మనకు జీవము, అదే విధంగా మనకు ఆరోగ్యంను ఇస్తుంది. కనుక వాక్యమే మనల్ని జీవింపజేస్తుంది, మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. కనుక వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకొని జీవిద్దాము కాక. ఆమేన్.